అధ్యక్ష. నాకు వచ్చినటువంటి పిటిషన్ను తమరి ద్వారా సభకు ప్రభుత్వానికి తెలియజేసేటటువంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ వారు గ్రూప్ వన్ టూ త్రీ పరీక్షలు ఫలితాలపై అభ్యర్థులు లేవనెత్తుతున్న అనుమానాలను Telangana students joint action committee తరఫున తమరి దృష్టికి తీసుకురావాలని చెప్పి ఒక పిటిషన్ ఇచ్చినారు అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ పబ్లిక్ సర్వీసెస్ కమిషన్ ఇటీవల విడుదల చేసినటువంటి గ్రూప్ వన్ టూ త్రీ ఫలితాల్లో జరిగినటువంటి అవకతవకలు, అనుమానాలపై జరుగుతున్నటువంటి విషయాలను అసెంబ్లీ సమావేశంలో చర్చించాలని కోరినారు అధ్యక్ష. అధ్యక్ష, గ్రూప్ వన్లో జనరల్ ర్యాంక్ ర్యాంకింగ్ లిస్ట్ అని చెప్పి ఒకటి మొన్ననే రిలీజ్ చేసినారు అధ్యక్ష. అయితే ఇందులో ఏం చేసినారంటే మొన్న మార్చ్ టెన్త్ రోజు గ్రూప్ వన్ ఫైనల్స్ అయిపోయిన తర్వాత అభ్యర్థులకు ఇండివిజువల్గా వాళ్ళకు స్కోర్స్ వాళ్ళకు మెయిల్ చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే జనరల్గా ఎప్పుడైనా గ్రూప్ వన్లో ఇండివిజువల్గా వాళ్ళకు స్కోర్స్ ఇచ్చిన తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని చెప్పి ఒకటి ఇస్తారు అధ్యక్ష, అది పబ్లిక్ డొమైన్లో పెడతారు. కానీ ఈసారి అట్లా ఇవ్వలేదు. అంటే particularly this is against the group one నోటిఫికేషన్లో సార్ పారా ఫిఫ్టీన్ పాయింట్ టూలో పేర్కొన్నారు సార్ ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెట్టాలని. కానీ అది పెట్టకుండా చేసేసరికి లక్షలాది మంది అభ్యర్థులు వాళ్ళు అనుమానాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది సార్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఈ గ్రూప్ వన్ ఈసారి నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుండి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఒక హాల్ టికెట్ ఇచ్చారు సార్. జనరల్గా గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఇచ్చిన హాల్ టికెటే గ్రూప్ వన్ మెయిన్స్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే అధ్యక్ష, గ్రూప్ వన్లో ఒక హాల్ టికెట్ ఇచ్చినారు, గ్రూప్ వన్ ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయిన వెంటనే వెబ్ నోట్లో ఏం పెట్టినారంటే ఎంతమంది క్యాండిడేట్స్ ఎగ్జామ్ రాసిండ్రు అన్నది పెట్టిండ్రు అధ్యక్ష. పెట్టిన తర్వాత నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది క్వాలిఫై అయినారు అన్నది తర్వాత ఒకసారి పెట్టిండ్రు. ఆ తర్వాత ఇమీడియట్గా కొత్త హాల్ టికెట్స్ ఇష్యూ చేసినారు అధ్యక్ష. So number of students qualified యాక్చువల్గా ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది ఉండాలి అధ్యక్ష. కానీ వీళ్ళు కొత్తగా ఇచ్చినటువంటి హాల్ టికెట్స్ ముప్పై మూడు వేలు ఉన్నాయి అధ్యక్ష. సో స్టూడెంట్స్ అందరికీ ఇప్పుడు డౌట్ ఏంటంటే ఇరవై ఎనిమిది వేల మంది మనం ఉండాలి, ఈ ముప్పై మూడు వేల మంది ఎడికెళ్ళి వచ్చిండ్రు, ఎట్లా క్వాలిఫై అయినరు అనేటటువంటిది వాళ్ళు అనుమానపడుతున్నారు అధ్యక్ష. దానికని వాళ్ళు అడిగేది ఏంటంటే కేటగిరీ వైజ్ మీరు వెబ్ నోట్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఈ ముందు ఒక వెబ్ నోట్ పెట్టారు అధ్యక్ష ఒక టూ త్రీ డేస్ క్రితము, దాన్ని ఈ టూ త్రీ డేస్లో మళ్ళీ డిలీట్ చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఎందుకు అట్లా డిలీట్ అయింది ఏంది అనేటటువంటి అనుమానాలు చాలా తీవ్రంగా గ్రూప్ వన్ అభ్యర్థులకు ఉన్నాయి అధ్యక్ష. అట్లానే గ్రూప్ టూ త్రీ రిజల్ట్స్ కూడా ఇచ్చినారు అధ్యక్ష. ఈ గ్రూప్ టూ త్రీలో ఐదు లక్షల మంది గ్రూప్ టూ త్రీ ఎగ్జామ్స్కి అప్లై చేసుకుంటే అందులో రెండు పాయింట్ మూడు అంటే రెండు లక్షల ముప్పై వేల మంది పిల్లలు ఎగ్జామ్స్ రాసినారు అధ్యక్ష. అయితే గ్రూప్ వన్లోనేమో ప్రిలిమ్స్ మెయిన్స్ ఇట్లా ఉంటాయి, గ్రూప్ టూలో డైరెక్ట్గా ఒకటే ఎగ్జామ్ ఉంటుంది అధ్యక్ష. ఉన్నప్పుడు దీంట్లో ఓఎంఆర్ షీట్ అని ఇస్తాం అధ్యక్ష, ఏదైతే మనం బబ్లింగ్ చేస్తాం. ఆ ఓఎంఆర్ షీట్లో రెండు రెండు లక్షల ముప్పై వేల మంది పిల్లలు గ్రూప్ టూ త్రీకి అపియర్ అయితే ఓఎంఆర్ షీట్లు పదమూడు వేల మూడు వందల పదిహేను ఓఎంఆర్ షీట్లు ఇన్వాలిడ్ అయిపోయినాయి అధ్యక్ష. మరి అసలు ఎందుకు ఇన్వాలిడ్ అయింది అనేటటువంటి అనుమానం విద్యార్థులందరిలో చాలా తీవ్రంగా ఉంది అధ్యక్ష. ఇన్ని లక్షలాది మంది విద్యార్థులు అనుమానపడుతున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. అయితే ఇవాళ ఇక్కడ నాకు పర్టికులర్గా ఒక అభ్యర్థి తన యొక్క ఓఎంఆర్ షీట్ని కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఆ ఓఎంఆర్ షీట్ ప్రకారము ఈ ఓఎంఆర్ షీటు రమేష్ అనేటటువంటి విద్యార్థి అధ్యక్ష. దీంట్లో ఏం జరిగిందంటే ఎగ్జామ్ అవ్వగానే ఒక ప్రిలిమినరీ కీ అని ఇస్తారు అధ్యక్ష. ఆ ప్రిలిమినరీ కీలో ఒక ఎస్టిమేట్కి జనరల్గా విద్యార్థులు వస్తారు, ఇన్ని కరెక్ట్ అయి ఉంటుంది, నాకు ఇన్ని మార్క్స్ వస్తాయి. ఆ తర్వాత కీ ప్ర పర్మనెంట్ కీ ఒకటి ఇస్తారు అధ్యక్ష, లాస్ట్కి ఇచ్చేది. దానికి దీనికి చూసుకున్నట్టయితే చాలా చాలా వ్యత్యాసం ఉంది అధ్యక్ష. అంటే గ్రూప్ టూ రాసినటువంటి ఒక అభ్యర్థికి ఇరవై ఎనిమిది మార్కుల వ్యత్యాసం ఉంది అధ్యక్ష. గ్రూప్ త్రీ రాసినటువంటి ఇంకొక అభ్యర్థికి ముప్పై ఒక్క మార్కుల వ్యత్యాసం. ఇప్పుడు ఈ రమేష్ అనేటటువంటి అభ్యర్థికి యాభై ఎనిమిది మార్కుల వ్యత్యాసం ఉంది అధ్యక్ష. మరి యాభై ఎనిమిది మార్కులు అంటే వచ్చేటటువంటి పోస్టులు ఎట్లా ఉంటాయి ఏంది అనేటటువంటిది తమకు తెలియంది కాదు అధ్యక్ష. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇవాళ ఆందోళన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఓఎంఆర్ ఓఎంఆర్ షీట్లో ఇంత ఎట్లా వ్యత్యాసం వస్తుంది అనేటటువంటి ప్రశ్నలు విద్యార్థులు అడుగుతున్నట్టు పరిస్థితి కనబడుతూ ఉంది అధ్యక్ష. ఈ ఫైనల్ కీలో కొన్ని తెలుగు ఇంగ్లీష్ మీడియం ప్రాబ్లం కూడా ఉంది అధ్యక్ష. ఇంగ్లీష్ మీడియంలో కొన్ని క్వశ్చన్స్ తప్పించినామని చెప్పి ఒక ఎనిమిది క్వశ్చన్లు తీసేసినారు. సో తెలుగు మీడియం అభ్యర్థులకు క్వశ్చన్స్ తీసిండ్రా ఉంచిండ్రా క్లారిటీ లేదు. తెలుగు మీడియం అభ్యర్థుల ర్యాంక్స్, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల ర్యాంక్స్ సపరేట్గా చెప్పాలని వాళ్ళు అడుగుతున్నారు. ఉర్దూ మీడియం ఏమో ఓన్లీ తొమ్మిది మంది మాత్రమే రాయడం జరిగింది అధ్యక్ష. దాని మీద కూడా ఏమీ క్లారిటీ లేదు. అంటే ఎవరు క్వాలిఫైయింగ్ మార్క్ ఎంత ఏమైంది అన్నటువంటిది క్లారిటీ లేదు అధ్యక్ష. దీనివల్ల చాలా పెద్ద ఎత్తున డిఫరెన్సెస్ వస్తున్నాయి అధ్యక్ష. రాకేష్ అనేటటువంటి ఇంకో గ్రూప్ టూ అభ్యర్థి అధ్యక్ష, ఆయనకు రావాల్సిన మార్కులు మూడు వందల ఎనభై ఒకటి ఫైనల్ కీ ప్రకారం ఉంటే వీళ్ళు ఇచ్చినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో అధ్యక్ష మూడు వందల పదిహేడు మార్కులు వచ్చినాయి అధ్యక్ష అబ్బాయికి. మరి ఎందుకు ఈ డిఫరెన్సెస్ అని అంటే చాలామంది ఏం చెప్తున్నారంటే అధ్యక్ష, మామూలుగా ఈ పేపర్లు దిద్దేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ఏమో ప్రొఫెసర్ వాళ్ళు దిద్దుతారు, గ్రూప్ టూ ఏమో లెక్చరర్స్ దిద్దుతారు అనేటటువంటి అంశాలు ఉన్నాయి అధ్యక్ష. అయితే మనకున్న సిలబస్లో majority Telangana history, Telangana economy వీటి మీద సిలబస్ ఉన్నాయి అధ్యక్ష, చాలా ఎక్కువ మార్క్స్ క్యారీ చేస్తాయి. అయితే ఈ లెక్చరర్స్, ఈ ప్రొఫెసర్స్ అందరినీ కూడా తీసుకొని వచ్చినారు, నాన్ తెలంగాణ వాళ్ళని కూడా తెచ్చినారు అనేటటువంటి అనుమానం ఒకటి కనపడుతుంది అధ్యక్ష. మరి అది ఏంది ఏంది క్లారిటీ అన్నది మాత్రం ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష గ్రూప్ ఫోర్లో ఏదైతే ఉంటాయో ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అధ్యక్ష ఎనిమిది నుండి తొమ్మిది లక్షల మంది ఎగ్జామ్ రాస్తే కూడా ఎటువంటి టెన్షన్ లేకుండా ఫాస్ట్గా రాపిచ్చి వాళ్లకు రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు గ్రూప్ ఫోర్లో వచ్చినటువంటి రిజల్ట్స్లో కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అధ్యక్ష, అసలు నాన్ లోకల్ లోకల్ అనేటటువంటి ఆప్షన్ ఇప్పుడు లేదు అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాసినటువంటి అభ్యర్థులకు local or non local option ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అసలు ఆప్షనే లేదు. లేకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు శ్రద్ధగా వినాలి అధ్యక్ష, ఎందుకంటే ఎప్పుడు జోన్స్ గురించి వారు మాట్లాడతారు. ఇన్ the academic interest చెప్తున్నా సార్ నేను. ఫైవ్ పర్సెంట్ మల్టీ జోన్ అని ఒక కొత్తది క్రియేట్ చేసినారు సార్. అయితే ఈ జోన్లో నాన్ లోకల్ వాళ్ళని చేస్తామని చెప్పినారు, కానీ వీళ్ళని ఎక్కడ రిక్రూట్ చేస్తారన్నది క్లారిటీ ఇవ్వలేదు సార్. అసలు ఏం జోను, ఇది ఎక్కడ జోను, వీళ్ళని ఏ ఏరియాస్లో రిక్రూట్ చేస్తారన్నది క్లారిటీ లేదు. అసలు మనం కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నదే జాబ్స్ కోసము. ఈ జాబ్స్లో ninety five percent presidential order నుంచి రావాలనే మేము చాలా రోజులు వెయిట్ చేసినాం, నోటిఫికేషన్లు కూడా ఇవ్వలేదు. దాన్ని మీరు పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకున్నారు. అశోక్ నగర్కి రాహుల్ గాంధీ గారు, ముఖ్యమంత్రి గారు, అందరు రేవంత్ రెడ్డి గారు వెళ్ళి విద్యార్థుల భావోద్వేగాలు రెచ్చగొట్టి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిండ్రు అధ్యక్ష. దాని చరిత్ర పక్కన పెడితే అధ్యక్ష, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో కూడా ఈ group one and group two and three ఈ రెండిట్లో కూడా విపరీతమైనటువంటి అవకతవకలు ఉన్నాయి అధ్యక్ష. అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే టీఎస్పీఎస్సీ ఉండే టీఎస్పీఎస్సీ ఆఫీస్కి వెళ్ళి మొత్తం ఇందులోనే ఉన్నా సార్, డెఫినెట్గా చెప్తాం, మీరు క్రాస్ టాక్ చేయకండి
ప్లీజ్, అది ఇది only petition, only petition. Please please please
చెప్తున్నా బ్రదర్. పేపర్ లీక్ కూడా సార్ సార్ వాళ్ళు ఇచ్చిన పిటిషనే సార్ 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 వాళ్ళు ఇచ్చిన పిటిషనే చెప్తున్నా సార్.
please petitions అమ్మా, పిటిషన్స్లో మీరు మీ సబ్జెక్ట్ వరకే కన్ఫైన్ కండి
సార్ సార్ వాళ్ళు రాసిన దాంట్లో ఎక్స్ట్రా ఒక్కటి కూడా లేదు సార్. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో సార్ మేము పెట్టిన బీఆర్ఎస్ అధ్యక్ష రెండు వేల అది అది రాంగ్ అధ్యక్ష, మీరు వారిని కూడా అనాలి అధ్యక్ష, మమ్మల్ని అంటున్నారు మీరు.
ప్లీజ్. కంక్లూడ్ చేయండి అమ్మా. ఇద్దరిని ఇద్దరిని అంటున్నా, వా వారు కూడా చెప్తున్నా, లేదు
క్రాస్ టాక్ చేయొద్దని చెప్పండి అధ్యక్ష. పేపర్ అమ్ముకునే సంస్కృతి మాది కాదు, అబద్ధాలు చెప్పే సంస్కృతి మీది అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండులో అధ్యక్ష ఎగ్జామ్ అయినప్పుడు ఎగ్జామ్ అయినప్పుడు ఏదైతే పేపర్ లీక్ అయింది అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళ అధ్యక్ష, ఇవాళ science and technology group వన్లో గ్రూప్ గ్రూప్ వన్లో సైన్స్ అండ్ టెక్నాలజీ అధ్యక్ష, ఆ పేపర్లో అదే రెండు వేల ఇరవై రెండు పేపర్ మళ్ళీ ఇచ్చిండ్రు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మీరు కంక్లూడ్ చేయండి ప్లీజ్ వెంకట్ గారు, please Venkat, please please
ఒకవేళ అప్పుడు పేపర్ లీక్ అయి ఉంటే మరి అదే పాత పేపర్ ఎందుకు ఇచ్చినారు?
please me మీ పిటిషన్ పంపండి అమ్మా.
ఈ పిటిషనే సార్ నేను చెప్పేది. నాకు ఒక ఒకటే నిమిషం అవకాశం ఏంటి.
ఓకే, మీ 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 పిటిషన్ ఇవ్వండి.
ఇంకొక ఇంపార్టెంట్ ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఉంది అధ్యక్ష.
మీరు పది నిమిషాలు మాట్లాడినారు ఒక పిటిషన్ మీద.
అచ్చా, ఇది లక్షలాది మంది జీవితాలకు సంబంధించిన issue అధ్యక్ష, నా personal issue కాదు అధ్యక్ష ఇది.
Whatever it may be, the rules and procedures is there.
అధ్యక్ష ఒకటే సబ్జెక్ట్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను, ఒకటే సబ్జెక్ట్ చెప్పి క్లోజ్ చేస్తాను అధ్యక్ష.
మీరు జనరల్ ఉపన్యాసం ఇస్తే ఎట్లా కుదురుతుంది? It's not correct. మీరు పిటిషన్ అంటే పిటిషనే.
ఇది ఉపన్యాసం కాదు sir, ఒకటే సబ్జెక్ట్ చెప్పి Close చేస్తా అధ్యక్ష.
You send the petition please. Basavaraj Sarayya గారు ప్లీజ్ మీరు పిటిషన్ పంపండి, I will take it.
అధ్యక్ష రెండు వేల ఇరవై రెండులో అధ్యక్ష Definitely అధ్యక్ష వన్ అధ్యక్ష స్టూడెంట్స్ ఇష్యూ అధ్యక్ష, చాలా సెన్సిటివ్. వన్ మినిట్
మీరు ఉపన్యాసాలు ఇవ్వడానికి పిటిషన్స్ కాదు.
అధ్యక్ష అధ్యక్ష
మీరు మీరు ఎల్ఓపి గారు, యువర్ మీరు స్పీకర్గా పనిచేసినారు, మీకు తెలుసు కదా. Petitions is petition.
అధ్యక్ష.